ఐపీఎల్ 2024 వేలం ఎవరి ఊహలకు అందటం లేదు. ఫ్రాంచైజీలు అంచనాలకు భిన్నంగా ప్లేయర్లను కొనుగోలు చేస్తున్నారు. ఐపీఎల్ వేలం చరిత్రలోనే అత్యధిక ధర పలికిన ఆటగాడిగా మిచెల్ స్టార్క్ రికార్డును సృష్టించాడు. అయితే 24.7 కోట్లకు అతడిని కోల్కతా నైట్ రైడర్స్ సొంతం చేసుకుంది. వీటన్నిటిని పక్కన పెట్టేస్తే అన్క్యాప్డ్ ప్లేయర్లు ఈ వేలంలో భారీ ధర పలికారు. ముఖ్యంగా సమీర్ రిజ్వీ కోసం చెన్నై సూపర్ కింగ్స్ 8.5 కోట్ల రూపాయలను వెచ్చించింది. కనీస ధర 20 లక్షలతో వచ్చిన రిజ్వీ కోసం చెన్నైతో పాటు గుజరాత్ టైటన్స్ కూడా చాలా తీవ్రంగా పోటీ పడ్డాయి. చివరికి రిజ్వీని చెన్నై జట్టు దక్కించుకుంది. ఉత్తరప్రదేశ్కు చెందిన 20 ఏళ్ల సమీర్ మంచి హిట్టర్. దేశవాళీ క్రికెట్లో మంచి రికార్డు సొంతం చేసుకున్నారు. అతడిని రైట్ హ్యాండెడ్ సురేష్ రైనాగా కూడా అందరూ పిలుస్తుంటారు. మరొక అన్క్యాప్డ్ ప్లేయర్ ఎవరైనా ఉన్నారంటే అది శుభం దుబే. అతను కూడా ఒక జాక్పాట్ కొట్టాడు. 20 లక్షల బేస్ ప్రైస్తో వచ్చిన అతడి కోసం రాజస్థాన్ రాయల్స్ ఏకంగా 5,80,00,000 కుమ్మరించింది. శుభం కోసం రాజస్థాన్తో ఢిల్లీ క్యాపిటల్స్ పోటీ పడింది. శుభం దుబే ఇటీవల జరిగిన ముస్తాక్ అలీ ట్రోఫీలో సత్తా చాటాడు. 7 మ్యాచ్ల్లో 73 సగటున 221 పరుగులు చేశాడు. ఇక సుపరిచితమైన మరొక అన్క్యాప్డ్ ప్లేయర్ ఎవరంటే హిట్టర్ షారుఖ్ ఖాన్. వేలంలో 7,40,00,000 ధర పలికాడు. షారుఖ్ కోసం పంజాబ్, గుజరాత్ పోటీ పడ్డాయి. అంతిమంగా షారుఖ్ను గుజరాత్ దక్కించుకుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.